అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారని వారితో చెబుతారు. ఈ విషయం చెప్పిన తర్వాత మీరు ఒక షాకింగ్ వార్త అయితే అందుకుంటారు. ఇక జాలీగా గడుపుతారు. రోజులోని రెండో భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. ఇంటి పని చాలా అలసటను కలిగిస్తుంది. అదే మానసిక ఒత్తిడికి ప్రధాన కారణమవుతుంది. పిల్లలు మీకు ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి వార్తను అందించే విధంగా ప్రవర్తిస్తారు. ఈరోజు చాలా సంతోషపరుస్తారు. మీ ప్రేయసికి ఈ రోజు చాలా మంచి బహుమతిని అందించడం ద్వారా చాలా మీకు చాలా సంతోషం కలుగుతుంది. చాలా కాలంగా అనారోగ్యం నుండి కూడా మీరు కోలుకుంటారు. మీ బాస్ నుండి ప్రశంసలు అందుకోవచ్చు. మీ పని ప్రశంసించబడుతుంది. వినోదం కోసం డబ్బు ఖర్చు చేయాలనే సలహా మీరు పొందుతారు. మీకు చాలా మంచిగా అనుభూతి అనేది కలుగుతుంది. చేయవలసిన పని సులువుగా జరుగుతుంది. రాజకీయాల్లో ఉన్న వారికి ఆందోళన తప్పదు. ఉద్యోగ వ్యాపారస్తులకు అధికారుల నుండి ఒత్తిడి చికాకులు అధికమవుతాయి. సతీ సమేతంగా ఒక పుణ్యక్షేత్రాన్ని సందర్శించుకుంటారు. ప్రయత్న కార్యాలన్నీ వెంటనే ఫలిస్తాయి. శుభవార్తలు వింటారు. ఇతరులకు ఉపకారం చేయడానికి వెనుకాడరు. ఉద్యోగం లేదా వ్యాపార రంగంలో సక్సెస్ అందుకుంటారు. ఇక ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిత్రుల నుంచి లేనిపోని సమస్యలు ఉంటాయి. ఇక ఈ రోజు చూసినట్లయితే కొంతమందికి ఇంటా బయట కొన్ని సమస్యలు ఇబ్బందిగా మారొచ్చు. కార్యక్రమం చేపట్టిన తర్వాత విజయాలు సాధిస్తారు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు మరింత నిదానం పాటించాలి. ఉద్యోగులు ఏ బాధ్యతనైనా కూడా వేగంగా పూర్తి చేస్తారు. ఈ రోజు మీరు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త వహించాలి. తండ్రి నుండి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇప్పటికీ మీరు అతనితో మీరు చాలా మంచిగా ఆలోచన అనేది మార్చుకోవడం జరుగుతుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్య అధిగమించబడుతుంది. ఏ సమస్య నుండైనా సరే మీరు పారిపోకండి మరియు దాన్ని ఎదుర్కోండి. కొత్త పనిని ప్రారంభించడానికి తొందరపడకండి. ఏ వ్యక్తిలోనైనా సరే సంభాషించేటప్పుడు మీ మాటలపై మీకు నమ్మకం ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. పనికి సంబంధించినటువంటి సమస్యను తొలగించడానికి సమయం పడుతుంది. మీ నిర్ణయం కారణంగా రుణాన్ని చూస్తూ చేస్తూ ఉంటారు. కొత్త దాల్చిన కొత్త దాల్చిన చెక్కలో చేరడం వల్ల మీ ఆసక్తి అనేది పెరుగుతుంది. ఈ రోజు చూసినట్లయితే లక్కీ సంఖ్య తొంభై రెండు, మరి లక్కీ కలర్ అయితే ఊదా. పరిహారంలో మరి చూసినట్లయితే చక్కగా మీరు శివలింగానికి ఈ రోజు పూజలు సమర్పించడం వల్ల మీ దోషాలు పరిహారం అవుతాయి. మీకు చక్కగా అన్ని ఆటంకాలు అనేవి తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.